హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ రోజు మనకు మార్నింగ్ సెషన్ అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్లో మనకు పేపర్ 2కి సంబంధించినటువంటి TET exams జరిగాయి. సో దాంట్లో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు అభ్యర్థులు పంపించారు, వారికి గుర్తున్నవి. సో ఆ యొక్క ప్రశ్నలు, అదేవిధంగా సమాధానాలు, అదేవిధంగా ప్రశ్నలు ఎక్కువగా ఏ అంశాల నుండి వచ్చాయనే అంశాన్ని మనము ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. మీరైతే తప్పకుండా ఆ వీడియోని చూస్తున్న మిత్రులందరూ మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి, సో వాటన్నిటిని మనము క్లియర్గా వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. రెండో విషయం మిత్రమా, ఈ రోజు పేపర్ 2కి సంబంధించినటువంటి ప్రశ్నలు ఈ అంశం నుండి వచ్చాయి, నెక్స్ట్ డే కూడా అక్కడి నుండి వస్తాయని ఖచ్చితంగా చెప్పలేం మిత్రమా. మీకు ఒక అవగాహన రావాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క వీడియోస్ అనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. సో క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతున్నారు అనేది మీకు ఒక అవగాహన వస్తుందనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియోస్ని చేసే ప్రయత్నం అనేది చేస్తున్నాను Zafar Education. So మీరైతే తప్పకుండా ప్రతి ఒక్కరు మీ యొక్క సపోర్ట్ని అందించండి. రేపు కూడా క్వశ్చన్స్ అనేటివి అంటే నేను ముందు నుండే చెప్తూ వచ్చాను. సో ఎగ్జామ్స్ అనేది టెక్స్ట్ బుక్స్ని దాటి క్వశ్చన్ అనేది రాదు. ప్రతి క్వశ్చన్ టెక్స్ట్ బుక్లో ఉంటుంది, లైన్ టు లైన్ ప్రశ్న వస్తుంది. సో ఆప్షన్స్ కూడా టెక్స్ట్ బుక్ నుండే వస్తాయని నేను క్లియర్గా చెప్పాను. Zafar Education test series కూడా టెక్స్ట్ బుక్ని దాటి క్వశ్చన్స్ తయారు చేయలేదు. పేపర్ 2కి సంబంధించి కావచ్చు, పేపర్ 1కి సంబంధించి కావచ్చు. సో పేపర్ 1 వారు కూడా మన యొక్క టెస్ట్ సిరీస్ని చూడండి, మీరు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ రోజు కూడా టెస్ట్లో రాసినట్టు చాలా మందికి as it is questions, number of questions మన యొక్క టెస్ట్ సిరీస్ నుండి యాజ్ it ఈస్గా రావడం జరిగింది. సో వాటిని కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను మిత్రమా. చూడండి, ఇక్కడ మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు. చేరబండరాజు అసలు పేరు అడిగారు. సో డైరెక్ట్ బిట్ మనం టెస్ట్ సిరీస్లో ఇది చెప్పాము, ఇదే ఇచ్చాము. చేరబండరాజు అసలు పేరు ఏమిటి? సో బద్దం భాస్కర్ రెడ్డి. కావాల్సి నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి మిత్రమా, మన టెస్ట్ సిరీస్లోని as it is question, Cherabandaraju అసలు పేరు ఏమిటి? మీకు పేపర్ 2 తెలుగు వారికి మార్నింగ్ సెషన్లో ఇదే ప్రశ్న అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, డైరెక్ట్ క్వశ్చన్ కూడా మన టెస్ట్ సిరీస్ నుండి రావడం కూడా జరిగింది, గమనించే ప్రయత్నం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి మిత్రమా, మా ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చింది. సమానమైన ఎత్తుగల ప్రాంతాలను కలుపుతూ గీసే రేఖల్ని ఏమంటాము? సో మనం కాంటూర్ లైన్స్ అని నిన్న మనం గ్రాండ్ టెస్ట్లో లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకున్నాం యూట్యూబ్లో. సో ఆ క్వశ్చన్ ఈరోజు మార్నింగ్ సెషన్లో కాంటూర్ లైన్కి సంబంధించి డైరెక్ట్గా బిట్ అనేది రావడం జరిగింది, గమనించే ప్రయత్నం చేయండి. Zafar Education సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లోని అంశాలు నేను నిన్న యూట్యూబ్లో పెట్టినటువంటి లైవ్ టెస్ట్కి సంబంధించి. రైట్ మిత్రమా, నేను చెప్పేది ఏంటంటే మనకు ఎంత అవసరమో అంతే చదవాలి. టెట్కి ఎంత అవసరమో అంతే మనం చదవాలి, డిఎస్సికి ఎంత అవసరమో అంతే చదవాలి అనేది నేను ఫస్ట్ నుండి చెప్తూ వస్తున్నాను. కాబట్టి మీరు గమనించే ప్రయత్నం చేయండి, అనవసరమైనటువంటివి మనం చదవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ చూడండి, వృద్ధి సంధికి ఉదాహరణ నేను మీకు ఆల్రెడీ ఇదే ఎగ్జాంపుల్ నేను మీకు రివిజన్ క్లాస్లో ఇచ్చాను. 3rd to 10th class grammar revision క్లాస్లో మీకు యాజ్ it is వృద్ధి సంధికి సంబంధించి ఇదే ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఏకా ప్లస్ ఏకా, రైట్, ఇది మనకు సమాధానం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ బతుకమ్మ పండుగ సంబంధించి ఆశ్వయుజ మాసం మనందరికీ తెలిసిందే. అవని అంటే అర్థం భూమి. మీకు తెలుగు పదజాలానికి సంబంధించి ఒక PDF notes యాప్లో పెట్టాను ఫ్రీగా, వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేశాను. 3rd to 10th class వరకు అన్ని ఒకే దగ్గర అర్థాలు, నానార్థాలు, పర్యాయపదాలు అన్ని ఒకే దగ్గర పెట్టాను. రెండో విషయం, నేను మార్నింగ్ ఈరోజు ఒక లింక్ షేర్ చేశాను గ్రూప్లో 6:30కి 9th class 10th class సంబంధించినటువంటి నానార్థాలు పర్యాయపదాలకు సంబంధించి రివిజన్ క్లాస్ ఒక 10 మినిట్స్లో చూసుకోండి అండి.
9th class 10th class నుండి ఈ రోజు మార్నింగ్ సెషన్లో ఒక 2 క్వశ్చన్స్, అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్లో ఒక 3 బిట్స్ అనేటివి రావడం జరిగింది పర్యాయ పదాలు నానార్థాలకు సంబంధించి. చూడండి ఇక్కడ అవని అనే పదానికి భూమి, ఇది మనకు 9th క్లాస్లో ఉంది. కృష్ణమూర్తి యొక్క తొలి రచన తొక్కుడు బండ, ఇది మనకు తెలిసిన. రాజుకు నానార్థం, ఇది 10th class and 9th క్లాస్లో ఉంది. చంద్రుడు భూపాలుడు అనేది. అదేవిధంగా అచ్చోట ఆ ప్లేస్ చోట త్రికసంధి, ఇది నేను మీకు ఆల్రెడీ రివిజన్ క్లాస్లో చెప్పాను. గణ విభజన, సో మీకు ఈ గణ విభజనకు సంబంధించి 3rd to 10th class grammar part 2 క్లాస్లో చెప్పాను నేను అన్ని మన ఛందస్సుకు సంబంధించి సబరణమయవ అని. సో దీనికి సంబంధించి ఒక కోడ్ని కూడా చెప్పాను, ఈ విధంగా గుర్తుంచుకోనని. సో ఇది మనకు యాజ్ it is question రావడం జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అరటి తొక్క తొక్కరాదు ఏ అలంకారం, చేకానుప్రాస అన్నారు కొందరు. ఆ నీటిలో తేలు తేలుతుందా అని, సో అది కూడా చెప్పారు, అది కూడా చేకానుప్రాస అలంకారం అవుతుంది. పయోనిధి ఉత్పత్త్యర్థం నీటికి నిధి వంటిది, ఇది 10th క్లాస్లో ఉంది. వ్యుత్పత్త్యర్థము నేను రివిజన్ క్లాస్కి సంబంధించి లింక్ పెట్టాను మీకు. సుమతి శతకర్త బద్దెన, దీపం యొక్క ప్రకృతి వికృతి పదం అడిగారు, ఇది 10th class 9th క్లాస్లో ఉంది. సత్యదూరం సత్యంనకు దూరం షష్ఠి తత్పురుష సమాసం. జైలు కథల సంపుటి పొట్లపల్లి రామారావు, ఇది రివిజన్ క్లాస్లో చెప్పడం జరిగింది ఆల్రెడీ. కళలు ఏ భాగానికి సంబంధించినవి అనేది అడిగారు, కళలు. నెక్స్ట్ అదేవిధంగా భావ వినిమయంలో తమ భావాలను, ఉద్వేగాలను, కోరికలను స్వతహాగా సాంకేతాల ద్వారా వ్యక్తపరిచే సాధనమే భాష అని ఎవరు చెప్పారు? Edward Sapir. So ఈ విషయాన్ని కూడా నేను ఆల్రెడీ మీకు మెథడ్స్ గ్రాండ్ టెస్ట్లో చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని సోషల్కి సంబంధించిన క్వశ్చన్ చూడండి మిత్రం. అంటే పేపర్ 1 పేపర్ 2కి సంబంధించి morning session, afternoon session Telugu అనేది 10th class text బుక్స్ని దాటి క్వశ్చన్స్ రాలేదు. సో ఎక్కువగా 9th 10thలో నానార్థాలు పర్యాయపదాలు ఫోకస్ చేయడం జరిగింది. రెండవది 8th క్లాస్లో కొంచెం ఫోకస్ చేశారు. కొంచెం 6th క్లాస్లోకి వెళ్ళి ఆఫ్టర్నూన్ సెషన్లో ఒక అభినవ పోతన బిరుదు ఎవరికి ఉంది అని అడిగారు. మనకు వనమాల వరదాచార్యులు 6th క్లాస్లో ఉంటుంది. సో ఎక్కువ ఫోకస్ అనేది 9th 10thలో చేశారు. రేపు పొద్దున కూడా అక్కడ నుండే వస్తాయని కాదు, మీకు ఒక అవగాహన, ప్రశ్నలు అనేటివి టెక్స్ట్ బుక్స్ని దాటి వస్తలేవు, దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి రేపు రాసేటువంటి మిత్రులు. సో మీరు టెక్స్ట్ బుక్స్నే బేస్ చేసుకుని క్వశ్చన్ వస్తుంది, సో దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. రేపు పేపర్ 1 ఎగ్జామ్ రాసే మిత్రులు కూడా ఎవరున్నా సో మీకు 8th class వరకు ఫస్ట్ పర్ఫెక్ట్గా చదవని ఎన్నోసార్లు చెప్పాను. రేపు పొద్దుగాల మీరు ఎగ్జామ్ రాసినాక 8th class వరకే క్వశ్చన్స్ ఉంటాయి, గమనించండి. 9th 10thలోకి వెళ్ళి 1 or 2 questions కంటే ఎక్కువగా ఉండవు మిత్రమా. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇక్కడ రెండు రేఖాంశాల మధ్య దూరము 112.23 కిలోమీటర్లు అయితే భూమధ్య రేఖ వద్ద చుట్టుకొలత ఎంత అని అడిగారు. సో ఇక్కడ ఒక ఆన్సర్ వచ్చేసరికి మనకు ఈ ఇంత ఆన్సర్ వస్తుంది, 40075 అనేది ఆన్సర్ వస్తుంది. దీన్ని మనము 112 2.23 ఇంటూ 360 తోటి మనం ఇంటూ చేసినట్టయితే దాని యొక్క ఆన్సర్ వస్తుంది. నెక్స్ట్ ఏం అడిగారంటే ఇక్కడ వ్యాపార పవనాల గురించి మనకు ప్రశ్న రావడం జరిగింది. పశ్చిమ విక్షోభాలు ఏ సముద్రం నుండి వీస్తాయి? ఇది మనకు టెక్స్ట్ బుక్ క్వశ్చన్ డైరెక్ట్ మీకు టాపిక్ వైజ్ ఇచ్చి టాపిక్ ఈరోజు ఈ టాపిక్స్ ఉంటాయి క్వశ్చన్ అంటే మీరు ఆ రోజు ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్స్ రాయడం జరిగింది. సో ఈ అంశాల గురించి మీకు ఆల్రెడీ అవగాహన అయి ఉంటుంది. రాష్ట్రపతి ఎన్నికల గురించి ప్రశ్న వచ్చింది, అదేవిధంగా జిఎస్టీ గురించి వచ్చింది, రామకృష్ణ మఠం యొక్క లక్ష్యాలు, రామకృష్ణ మీద మేము టెస్ట్ సిరీస్లో క్వశ్చన్స్ ఇచ్చాము. సో ఆ యొక్క అంశం మీరు చదివే ఉన్నారు కాబట్టి ఆన్సర్ చేయొచ్చు. జర్మనీ ఏకీకరణ మీద ప్రశ్నలు ఇచ్చాము, ఇటలీ ఏకీకరణ మీద క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఇండియాలో 400 సెంటీమీటర్ల వర్షం పడే ఏరియా అడిగారు. పంజాబ్, హర్యానా, అదేవిధంగా దానిలో అగ్రికల్చర్కి సంబంధించిన ప్రశ్న ఒకటి వచ్చింది. సతత హరిత అరణ్యాలకు సంబంధించి ఒక క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ ఇక నదుల జన్మస్థలాలకు సంబంధించి వచ్చింది మన యొక్క సోషల్లో. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ సెషన్లో తెలుగులో సంబంధించి ధర అనే పదాన్ని నానార్థాలు, ఇది మనకు 8th 9th class సంబంధించి ఉంటూ పదజాలంలో ఉంది చూడండి. సో ధర అంటే అర్థం మనకు ఆ నేల, వెల, అదేవిధంగా మెదడు అనే నానార్థాలు ఉంటాయి. సో గుర్తుంచుకొని వెల, మెదడు, నానా, అదేవిధంగా నేల. సో మీకు ఇక్కడ ధర అంటే వేల అనేది ఒకటి తెలిసి ఉంటుంది. సో వేల అనేది ఒకటే ఆప్షన్లో మీకు కనిపించినట్లయితే దాంతో పాటు ఉన్న దాన్ని మీరు ఆన్సర్గా పెట్టవచ్చు. సో వేలతో పాటు రెండు ఆప్షన్లలో వేల ఉండి సో ఇంకో అర్థం తెలియనప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి సో మీరు ఖచ్చితంగా ఒకసారి చూసుకుంటే బెటర్. అదేవిధంగా యయాతి చరిత్ర విభక్తి అడిగారు. సో ఈజీగా అబుల్లా ఖాన్. సో ఈ పత్రిక గుర్తుంచు, ఈ పత్రికలకు సంబంధించిన టెక్స్ట్ బుక్ లో ఉన్నాయి. సో దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. యనాదేశ సంధికి సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది. ఇది చెప్పాను కదా, అభినవ పోతన 6th class లో ఉంది. అభినవ పోతన వనమాలై వరదాచార్యులకు సంబంధించి, కార్మిక వృద్ధులకు సంబంధించి ఒక సమాసం అడిగారు. సైకాలజీ ప్రశ్నలు ఒకసారి గమనించినట్లయితే మిత్రమా, నైతిక వికాసం మీద ఒక ప్రశ్న వచ్చింది. పియాజేకి సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చారు. వికాస నియమంకి సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చారు. అభ్యసన బదలాయింపుకు సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చారు. నెక్స్ట్ నిర్ధారణ మాపినికి సంబంధించి పర్సనల్ విత్ డిసేబుల్డ్కి సంబంధించి ప్రశ్న, ఆర్టీకి సంబంధించిన క్వశ్చన్, NCF 2005కి సంబంధించిన ప్రశ్నలు రావడం జరిగింది. నెక్స్ట్ ఎరిక్సన్కి సంబంధించి కూడా ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ గ్రోత్ అండ్ డెవలప్, పియాజే, వైగాట్స్కి, కోల్బర్గ్ సంబంధించిన వచ్చాయి. మత్తేభం ఆల్రెడీ నేను మీకు చెప్పాను. నెక్స్ట్ ఇక దమనంకు సంబంధించి, విస్థాపనకు సంబంధించి ఎరిక్సన్ సంబంధించిన ప్రశ్నలు, పియాజే సిద్ధాంతాలు వచ్చాయి. నెక్స్ట్ అదేవిధంగా నిర్వహణ విద్యా హక్కు చట్టం 2016 PWT act వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు what type of forest found in Brazil, అదేవిధంగా ఈస్టర్న్ నార్త్ అమెరికా, సౌత్ చైనాకు సంబంధించి, about United Nations Organization secretariat main role సంబంధించి ప్రశ్న రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అడిగారు. Form of the following which is the correct statement about అంటే స్టేట్మెంట్స్ అడిగి ప్రశ్న అడిగారు ఒకటి. అదేవిధంగా ఐక్యూ యొక్క ఆర్డర్ అడిగారు, డిక్రీజింగ్ ఆర్డర్ అడిగారు. అబౌట్ వెస్టర్న్ ఘాట్స్ అడిగారు. వెస్టర్న్ ఘాట్స్కి సంబంధించిన ప్రశ్న రావడం కూడా జరిగింది. మనకు చూసుకున్నట్లయితే ప్రతి క్వశ్చన్ మిత్రమా టెక్స్ట్ బుక్ని దాటి ప్రశ్న రాలేదు. అదేవిధంగా ఓషియన్కి సంబంధించి ప్రశ్నలు వచ్చారు. సో ఇవ్వడం జరిగింది మనకు.
అదేవిధంగా India which part receive heavy rainfall, ఎక్కడ ఎక్కువ వర్షం పడుతుంది అని కూడా ప్రశ్న వచ్చింది. నెక్స్ట్ అబౌట్ రామకృష్ణ మిషన్కి సంబంధించి ప్రశ్న. అదేవిధంగా యంగ్ చైనీస్ పార్టీ. అదేవిధంగా in area wise how many millions kilometers India covers, which Telangana districts are neighbour district of Chhattisgarh state సంబంధించి స్టేట్మెంట్ ప్రశ్నలు అడిగారు. జైలు ఎవరిది, మత్తేభం చెప్పాము, తేలు తేలుతుందా, చేకానుప్రాస అలంకారం. రాజుకు సంబంధించి ఇది 9th క్లాస్లో ఉంది మీకు ఆల్రెడీ. రాజుకు సంబంధించినటువంటి చంద్రుడు వేలుడు ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. మేడారం జాతర దేనికి ప్రసిద్ధి అని ఒక ప్రశ్న అడగడం జరిగింది. అదేవిధంగా మనకు సూచిక బ్యాంకింగ్ సంబంధించి అడిగారు. కాంటూర్ లైన్స్ ప్రశ్న వచ్చింది మనకు, ఆల్రెడీ నేను చూపించాను మీకు. యాజ్ it is question నిన్న గ్రాండ్ టెస్ట్లోకి వెళ్ళి దిగడం జరిగింది మనం పెట్టినటువంటి గ్రాండ్ టెస్ట్లో. సో ఇక్కడ మనకు ఆ జిఎస్టీకి సంబంధించి కొన్ని ఆర్బీఐకి సంబంధించినటువంటి బ్యాంకింగ్ సేవలకు సంబంధించి ప్రశ్నలు మనకు ఈ 9th class social నుండి ఇక్కడ నుండి అయితే రావడం జరిగింది. దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇది మనకు పేపర్ 1 పేపర్ 2లో వచ్చినటువంటి ప్రశ్నలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సో ఎక్కడి నుండి వచ్చాయని మీకు ఒక అవగాహన కోసం చెప్పడం జరుగుతుంది. రెండోది, మీకు ప్రశ్నలు అనేటివి 10th class వరకే చాలా ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి. 9th, 10th, 8th, 6th, 7th. So paper 2 వాళ్ళు 6th, 10th class text books పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే ఈ అన్ని ఆన్సర్లు అనేటివి మీరు ఈజీగా చేయవచ్చు. ఆ క్వశ్చన్ యొక్క ఆప్షన్ని చూసి కూడా ఎక్కువ క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రమా, మీరైతే నేను పెట్టినటువంటి పీడిఎఫ్లు కూడా చాలా యూస్ఫుల్ అయినాయి. రివిజన్ క్లాసెస్ కూడా చాలా రివిజన్ క్లాసెస్లో చెప్పాను. సో నేను ఎక్కడైతే ఎంత అవసరమో అవే చెప్పడం జరిగింది. సో అక్కడ నుండి చాలా క్వశ్చన్స్ అనేటివి రావడం కూడా జరిగింది. రేపు కూడా ఎగ్జామ్లో కూడా మన యొక్క రివిజన్ క్లాసెస్ నుండి ప్రశ్నలు అనేటివి తప్పకుండా వస్తాయి. నేను అదే విషయం డైలీ చెప్తూ వచ్చాను. టెన్షన్ పడకండి, ఎగ్జామ్ ఈజీ ఉంటుంది, మీరు ఈజీగా రాసుకోవచ్చును. ఇంగ్లీష్ క్వశ్చన్స్ కూడా ఈరోజు మార్నింగ్ సెషన్లో ఇంగ్లీష్ కూడా చాలా ఈజీ ఉండే. అదేవిధంగా పేపర్ 2కి సంబంధించి ఆఫ్టర్నూన్ సెషన్లో కూడా ఆ పేపర్ అయితే మీడియంలో ఉంది, అంటే నార్మల్గా ఉంది paper morning session and afternoon session చూసుకుంటే. సో చాలామంది క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంది. సో హైయెస్ట్ స్కోర్ కూడా 120 చాలా మందికి వచ్చే అవకాశం కూడా ఉంది మిత్రమా. రైట్ మిత్రమా, ఇంకే అప్డేట్స్ ఉన్నా ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. మీరు తప్పకుండా ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు 50 టెస్ట్ సిరీస్ పేపర్ 1కి సంబంధించి అందుబాటులో ఉంది Zafar Education యొక్క వాట్సాప్ గ్రూప్లో. సో అవన్నీ మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అందుబాటులో ఉంటాయి, అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు ఉంటాయి. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు అన్ని రకాల టెస్ట్ సిరీస్ సంబంధించిన సమాచారం, పీడిఎఫ్ నోట్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. Thank you మిత్రమా, thank you so much.